Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. మన గొల్లలపాలెం దగ్గర ఏటొడ్డు ప్రాంతంలో ఒక రెండు జర్రుపోతులు ఆడుకుంటున్నాయి అన్నారు. కాల్ చేశారు. ఇప్పుడు వెళ్తున్నాను, అక్కడికే బయలుదేరి వెళ్తున్నాను. ఓకేనండి, చూద్దాము. అట్లా పట్టి సురక్షితమైన ప్రాంతంలో వదిలివేద్దాము. ఓకేనండి. ఓకే, మీరు అలా చూస్తూనే ఉండండి. ఓకే, బాయ్. వెళ్తానండి అక్కడికే. రైట్ బాబు, దగ్గర దగ్గర షూట్ చేయి. ఒకటి పారిపోయింది, ఒకటి పారిపోయింది బాబు. జరిపోతూ గోని కొద్ది పైకి ఎత్తి పట్టుకుతామా? అది జరిపోతే తమ్మా, అది జరిపోతే కొద్ది బాగా ఎత్తి పెట్టింది. పెద్ద పాములేనే. అయ్యో, ఇంకోటి మిస్ అయిపోయింది. ఈ పరిగెట్టి వెళ్ళిపోతే ఇది కూడా మిస్ అయిపోయినాం. ఓరు బాబు, జరిపోతుంది ఇది. ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు ఇది. ఒకసారి బాబు నువ్వు వీడియో తీరా, మనోడితో మాట్లాడతాను. మనోడికి అలాగే ఓ బాబు సెల్ ఇక్కడికి వచ్చి తీరా, మనల్ని అందరూ పడాలటు. నువ్వు ఇటురా బెదర్. ఎవరు చూసారు ఈ పాముని?
మేమే చూసాం, ఇక చెత్త వేయడానికి వచ్చారు.
ఆహాహా
అక్కడ ఉన్నారు.
ఆహా, రెండు ఆడుకుంటున్నాయా?
ఉండేటప్పటికే రెండు ఆడుతుంది చాలా. అదే పిల్లలు వాళ్ళు భయపడ్డారు.
ఆహా,
భయపడితే వెంటనే మీకు ఫోన్ చేయగానే మీరు వచ్చారు.
ఓహో, అయ్యో, పారిపోయి రెండు పరిగెట్టపోతే ఇది కూడా మిస్ అయిపోయాను.
మిస్ అయింది ఒకటైతే టక్కున పట్టేశారు. మిస్ అయిపోతున్నా.
రెండు ఆడుకుంటున్నాయి బాబు. రెండు జరిపోతులే మనం అనుకుంటే ఒకటి నాగుబొమ్మ జరిపోతాను కాదు. నాగుబొమ్మలు ఆడమ్మగా ఉంటుంది, జరిపోతులు కూడా ఆడమ్మగా ఉంటుంది.
ఓకే,
తమ్మ ఇలాగొచ్చి అందరిని కవర్ చేయ మొత్తం. అయితే ఎప్పటి నుంచి ఆడుకుంటున్నాయి ఇవి?
ఇవి కనీసం ఒక ఇప్పుడు పావు గంట అరగంట అయిపోతుంది. ఈ చేసిన కానీ అప్పటి నుంచి అసలు ఎంతమంది పట్టింది చాలాసేపు.
ఆహా, అబ్బబ్బ, బలి నిలబడ్డాయే.
అదే అన్న ఎంతసేపు.
ఓ బాబు, రెండు మిస్ అయిపోయింది. అయ్యో, ఈ తల్లిలు రెండిట్లు వేరే దగ్గర వదిలిసిపోదు కానీ అది దొరికింది కాదు. సరేలే, ఒక పాము దొరికింది. ఇదైతే పంట పొలాలు నాశనం చేస్తూ ఎలకలు తిరుగుతాయి కదా, వాటిని తింటూ బ్రతికే పాములు, రైతన్నలకి మేలు చేసే పాములు ఇవి. దయచేసి మనం కొట్టకూడదు. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాం. ఓకేనా పిల్లలు? మీకు ఎవరు కనబడినా నాకు కాల్ చేయండి, నా నెంబర్ తెలుసు కదా.
కనబడితే అన్నయ్య కాల్ చేయాలా?
ఓకేనా? 8341776550. ఓకేనా? దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. బాయ్, thank you తమ్ము.
ఓకే అండి.
ఓ పామును రక్షించారు.
అది తెలిసింది
అది ఒకటి పారిపోయి అదే ఇంకో రోజు దొరుకుతుందిలే.
మొన్న అక్కడ కనిపించింది, లోపు చాలా దొరికింది.
ఆహాహా,
కానీ ఆ రోజు నేను లేనే, మన వీళ్ళు చూశారు
అవునా? సూట్ చేయ మనల్ని చెప్తాను రా. మొన్న ఎక్కడ చూసారు?
ఇక్కడ. ఇక ఈ ముందునే ఆ సాల్లో దూరిపోయింది.
ఆహాహా,
మళ్ళీ ఈరోజు ఇక్కడ వచ్చి ఇదే
ఇలాంటిదేనా? అబ్బా, ఇది మంచి ర్యాట్ స్నేక్ బాబు. ఓన్లీ ఎలకల్లి కప్పలు తిని బ్రతుకుతాయి తప్ప మనుషులు ఏం చేయవు, హాని కలిగించవు. కాబట్టి మనం ఎక్కడైనా కనబడినా కొట్టకూడదు. Hi guys, welcome back to my channel.
ఎంత ఉంది
My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, Visakhapatnam district. IMS snake rescuer. ఓకేనండి, ఓ పామును పట్ట రక్షించాము, దీన్ని సురక్షిత ప్రాంతంలో వదిలేద్దాం. బాయ్.